Welcome to F two F Media. Telangana రాష్ట్రంలో పెట్టుబడులే లక్ష్యంగా ఈరోజు గ్లోబల్ సమ్మిట్ను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని C M Revanth Reddy and governor Jishnu Dev Varma గారు ప్రారంభించారు. ఈ సమ్మిట్కు దాదాపు నలభై నాలుగు దేశాల నుండి నూట యాభై నాలుగు మంది ప్రతినిధులు పాల్గొన్నారు. కనీసం మొదటి రోజు సమ్మిట్లో భాగంగా కనీసము వన్ పాయింట్ ఎయిట్ ఎయిట్ లక్షల కోట్ల ఒప్పందాలు, ముప్పై ఐదు ఒప్పందాలు అయితే కుదిరినట్టు సమాచారం. నేను ఒకటి అడుగుతా ఉన్నా, సరే యువతకు ఉద్యోగాలు రావాలి అనే ఒక ఆశతోటి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అయితే ముందుకు అడుగులు వేస్తా ఉన్నది. ఇది మరి నిజంగానే ఏమన్నా అభివృద్ధి చేయాలి అని ఏమన్నా సమ్మిట్ నిర్వహించిందా, లేక ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించబడతా ఉన్నాయి, ఏమైనా వీళ్ళు ఏమైనా ప్రమోషన్ చేసుకోవడానికి రేపు గ్రామాలలోకి వెళ్తే మేము గ్లోబల్ సమ్మిట్ నిర్వహించినాము, లక్ష వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చినాము అని మళ్ళీ ప్రజలలోకి వెళ్ళి వాళ్ళని ప్ర ప్రజల్ని మళ్ళీ మైమర్పించి మళ్ళా తెలంగాణలో మళ్ళీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కాంగ్రెస్కే మొగ్గు చూపినాయని ఏమైనా చెప్పుకోవడానికి ఉందా అనేది ఒక ఆలోచన అయితే ఉన్నది. మీరేమో లక్ష కోట్లు వస్తున్నాయి, కోట్ల నుంచి వస్తున్నాయి పెట్టుబడులని మీరు అంటా ఉన్నారు. ప్రస్తుతం ఉన్న మీరు విజయోత్సవ సభలు ఎక్కడైతే మీరు చేస్తున్నారో అదే సభలలో ఎమ్మెల్యేలు వాళ్ళు మైక్ల ముందరకు వచ్చి అదే సభా వేదికగా ముఖ్యమంత్రి అక్కడే కూర్చుంటున్నారు. అదే ఎమ్మెల్యేకి అవకాశం రాగానే మంత్రి మైక్ పట్టుకునేసి, ముఖ్యమంత్రి గారు మా గ్రామంలో తిరగాలన్నా, మా నియోజకవర్గంలో తిరగాలన్నా, మా మండలంలో తిరగాలన్నా కూడా ఎక్కడ అభివృద్ధి లేదు, కనీసం రోడ్లు వేద్దామంటే కూడా మేము తల ఎత్తుకోలేని పరిస్థితి ఉంది అన్న, దయచేసి నిధులు విడుదల చేయండి అని ఎమ్మెల్యేలు మంత్రులు ముర్రో అని మొత్తుకుంటా ఉన్నారు. మరి వీళ్ళేమో లక్ష కోట్ల పెట్టుబడులు వచ్చినాయి అంటారు, ఎమ్మెల్యేలేమో అసలు మాకు ఏందిరా నాయన మా పరిస్థితి ఏంది, ఊళ్ళో పోతే ఇజ్జత్ పోతా అని వీళ్ళు అంటున్నారు. మరి ఇది ఎవరిని నమ్మాలా? అక్కడ ముఖ్యమంత్రిని నమ్మాలా, ఇక్కడ ఎమ్మెల్యేలు నమ్మాలా, ఇక్కడ మంత్రులను నమ్మాలా అనేది అయితే తెలంగాణ ప్రజలు ఒక ఆలోచనలు అయితే పడడం జరిగింది.